హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
అల్లిపురం వెంకటేశ్వర మెట్టపై గత 77 సంవత్సరాలుగా శ్రీ గౌరీ పరమేశ్వర మహోత్సవం చాలా గ్రాండ్గా జరపడం జరుగుతుంది. అమ్మవారిని పెట్టిన రోజు నుంచి కూడా అనుపు వరకు కూడా ప్రత్యేక పూజలతో, పసుపు కుంకుమ పూజతో, అదేవిధంగా మధ్యలో స్వామీలందరికీ కూడా, స్వామీలు భవానీ మాలలు వేసుకున్న వాళ్ళందరికీ కూడా భోజనాలు పెడుతూ, ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమం చేస్తూ ఈ నెల రోజులు కూడా ఒక పండగ వాతావరణం లాగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అనుపు రోజు సందర్భంగా నేల ప్రోగ్రాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ యాక్టింగ్తో ఆకట్టుకోవడం జరిగింది. అదేవిధంగా డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం జనాలు బాగా రావడం కూడా వచ్చిందని అక్కడున్న వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఏదేమైనా సరే ప్రతి సంవత్సరం కూడా ఇంకా బాగా బాగా చేయాలనే ఆలోచన వాళ్ళలో రావడం, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారి పండగకి ప్రతి ఒక్కరూ ఎక్కడున్నా సరే ఇక్కడికి పండగ కంపల్సరీగా హాజరవడం జరుగుతుంది. ఎక్కడున్నా సరే అమ్మవారి పండగని ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది కమిటీ పెద్దల ఆధ్వర్యంలో. మరెన్నో.
ఆ కుర్రోళ్ళు ఎలా ఉన్నారు? మాదే చిన్నగుంది సౌండ్, మాకన్నా చిన్నగుందిరా తమ్ముళ్ళు మీ సౌండ్. ఒక్కసారి గట్టిగా కుర్రోళ్ళు. ఇది వేరే.
హలో హలో, మీ కుర్రోళ్ళే తోపు కాదు, మా అమ్మాయిలు కూడా చాలా వైలెంట్ గా ఉంటారు. ఒకసారి అమ్మాయిలు, అదిగో
ఉన్నారా మన వైజాగ్ అమ్మాయిలు?
అదిగో,
ఉండండి, మీరు ఆడే ఉండండి, మాకు అవసరం లేదు. మా కుర్రోళ్ళు ఉంటే చాలు. ఏరా కుర్రోళ్ళు? అది
మీకు మీ కుర్రోళ్ళే కావాలి. కానీ
కరెక్ట్గా గమని, మీ అమ్మాయిలందరూ లైట్ ఫోక్స్ ఎక్కడుందో అక్కడే నుంచున్నారు, ఎందుకంటే వాళ్ళ మేకప్లు కనపడాలి కదా. మాకు అవసరం లేదు. ఇదిగో సౌండ్ బాక్స్ మీద 10 మంది నుంచున్నారు.
ఒక్క నిమిషం. హలో హలో, బేసిక్లీ
హలో
ముందుగా
మణికంఠ మాట్లాడమంటే కొంచెం సిగ్గుపడతాడు, డ్యాన్స్ ఏమంటే వేస్తాడు. మాట్లాడు, హాయ్ చెప్పు మా వాళ్ళందరికీ.
ఇక్కడ ఉన్న ముందుగా ఫస్ట్ అందరికీ నమస్కారం చెప్తాను.
హలో,
ఇలాగే హ్యాపీగా ఉండండి. నన్ను ఇన్వైట్ చేసిన సురేష్ అన్న ఈవెంట్స్కి thank you so much. Dance ఆడిన తర్వాత మీతో మాట్లాడతాను.
ఎస్, డ్యాన్స్ ఆడిన తర్వాతే మాట్లాడతాడు మా వాడు, ఇప్పుడప్పుడే మాట్లాడు. రెడీయా? స్టార్టా? అమ్మ చదువుకోండి అమ్మ, పెళ్లి జోలు ఇప్పుడే ఎందుకు మీకు? సో రీసెంట్గా నాకు కూడా పెళ్ళయింది. నా పెళ్ళాన్ని చూస్తారా? నీకేందిరా అంత ఇంట్రెస్ట్ నా పెళ్ళం మీద?
ఏరా అంటున్నావు. ఓకే, బేసిక్ ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు పుట్టింటికి తీసుకెళ్ళమని పిల్లలు ఓ గత్ర గత్ర చేస్తూ ఉంటారు. సో మా భార్య కూడా పుట్టింటికి తీసుకెళ్ళమని గోల గోల చేస్తుంది. చూద్దాం, అక్కడికి వెళ్ళేటప్పుడు బస్ స్టాండ్ లో మా కుర్రోళ్ళు లాంటి వాళ్ళు ఉంటే ఎలా ఉంటుంది అనేది చూద్దాం.
కన్నె పిల్ల.
భాస్కర్ అన్న బాగా రుద్ది పడేసిన సబ్బు పిల్లలాగా ఉంటావు నువ్వు. కన్నె పిల్ల అంటే
హలో, అలా కాదురా.
ఏం చేస్తున్నావే లోపల? ఎంతసేపు రెడీ అవుతావు?
అమ్మాయిలు అన్నాక అందం ఉండాలి కాబట్టి రెడీ అవుతున్నా, చీర కట్టుకున్నా.
ఆహా, కానీ ఏ మాటకి ఆ మాటే, ఈ చీరలో అచ్చం బాహుబలిలో అనుష్కలాగా ఉన్నావే.
అవునా?
ఫస్ట్ హాఫ్.